అందరికీ నమస్కారం అండి. మనం ఇప్పుడు ఎకరా 20 సెంట్లు సైట్ చూడడానికి వెళ్తున్నాం. ఎకరా 20 సెంట్లు, సెంటు ధర వచ్చి 22,000 చెప్తున్నారండి. సెంటు ధర వచ్చి 22,000 చెప్తున్నారు. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. మన యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు ఉదయం 6 గంటలకి ఒక కొత్త వీడియో అనేది వస్తుందండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నానండి. ఇది మనం ఎకరా 22 సెంట్లు, ఎకరా 20 సెంట్లు సైట్ చూడడానికి వెళ్తున్నాం. ఎకరం ధర వచ్చేసి సుమారుగా మనకి 22 లక్షల రూపాయలు పడుతుంది. సెంట్లలో ఎక్స్ట్రా ఉంది కాబట్టి టోటల్గా ఒక సెంటు ధర వచ్చి 22,000 చెప్తున్నారు. ఈ తారు రోడ్డుకి రెండో బిట్ అని మనం చెప్పుకోవచ్చు. మీరు వీడియోలో చూడవచ్చు. ఇది విలేజు మధ్యలో నుంచి మనకి సిమెంట్ రోడ్డు ఉందండి. Tar road cum cement road. ఈ రోడ్డు నుంచి మనం విలేజ్ ఆనుకొనే ఉంటుందండి సైట్ వచ్చేసి. మీరు గమనించాలి, ఎందుకంటే విలేజ్కి ఆనుకొనే ఉంటుంది. మన సైట్కి వచ్చేసి సిమెంట్ రోడ్డు ఉంటుందండి. సిమెంట్ రోడ్డుకి ఆనుకొని ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. మన సైట్ వచ్చేసి ఇదేనండి, సిమెంట్ రోడ్డుకి ఆనుకొని ఉంటుంది. ఒక 40 మీటర్లు రోడ్ ఫేసింగ్ ఉంటుందండి. సైట్కి వచ్చేసి 40 మీటర్లు రోడ్ ఫేసింగ్ ఉంటుంది. ఒక విలేజ్కి ఆనుకొని ఉంటుందండి సైట్ వచ్చేసి. ఎకరా 20 సెంట్లు, సింగిల్ ఓనర్ అండి. ఈ సైట్ వచ్చేసి అనకాపల్లి జిల్లా కేంద్రానికి 46 కిలోమీటర్ల దూరంలోను, విశాఖపట్నం జిల్లా కేంద్రానికి 70 కిలోమీటర్ల దూరంలోను, అలాగే చోడవరం మండల కేంద్రానికి 26 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. చుట్టూ కూడా ఏ విధమైన పొలాలు ఉన్నాయో మీరు వీడియోలో చూడవచ్చు. చుట్టూ కూడా మనకి ఏ రకమైన పొలాలు ఉన్నాయనేది మీరు చూడవచ్చండి. ఈ సైట్కి ఆనుకొని ఒక పక్క చెరుకు తోట, ఇంకొక పక్క వరి, ఇంకొక పక్క కూరగాయలు వేశారండి. వంగ తోట అంటారు, వంకాయలు. ఈ రకం ఇదేనండి మనకి పూర్తిగా సైట్ వచ్చేసి. మీరు వీడియో స్టార్టింగ్లోనే సైటు స్వరూపం మ్యాప్ ఏ విధంగా ఉన్నది అనేది మీరు చూసారండి. మనకి ఈ సైటు సిమెంట్ రోడ్డుకు ఆనుకొని ఉంటుంది, అలాగే ఊరికి కూడా ఆనుకొని ఉంటుందని మనం చెప్పుకోవచ్చు.
బిట్ అయితే చాలా బాగుంటుందండి. మనకి అన్ని రకాల పంటలు కూడా మనకి ఈ సైట్లో పండుతాయని మనం చెప్పుకోవచ్చు. ఈ సైట్ వచ్చేసి విశాఖపట్నం జిల్లా కేంద్రానికి 70 కిలోమీటర్లు, అనకాపల్లి జిల్లా కేంద్రానికి 46 కిలోమీటర్లు, అలాగే చోడవరం మండల కేంద్రానికి 26 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకి అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. అలాగే డబల్ రోడ్డుకి 11 కిలోమీటర్లు అందుబాటులో 11 కిలోమీటర్ల దూరంలో ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. మీరు సాయిల్ ఏ విధంగా ఉన్నదో మీరు చూశారు వీడియోలో. సాయిల్ అనేది మనకి ఏ విధంగా ఉన్నది అనేది మీరు వీడియోలో చూడడం జరిగింది. చుట్టూ కూడా మనకి ఈ సైట్కు ఆనుకొని చుట్టూ కూడా కూరగాయలు పంటలు వేశారండి. కొన్ని కూరగాయల పంటలు, అలాగే ఇవి జీడి తోటలు అండి. ఈ సైట్కు ఆనుకొని జీడి తోటలు కూడా మనకి ఉన్నాయండి. అలాగే చెరుకు తోటలు కూడా ఉన్నాయండి. ఓవరాల్గా సైట్ అయితే మీరు మ్యాప్ అనేది సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు వీడియో స్టార్టింగ్లో చూడడం జరిగిందండి. విలేజ్కి ఆనుకొని ఉంటుంది. మంచి రోడ్డు సదుపాయం ఉందండి. మనకి సైట్లోకి కారు కూడా వెళ్ళిపోతుంది. ఊరికి ఆనుకునే ఉంటుందండి, విలేజ్కి ఆనుకొని ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఎకరం 20 సెంట్లు అండి. సెంటు ధర వచ్చి 22,000 చెప్తున్నారండి. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గొచ్చు, తగ్గకపోవచ్చు. అలాగే ఈ ఎకరా 20 సెంట్లతో పాటు సుమారుగా ఒక 50 సెంట్లు మనకి ఇంకా యాడింగ్ రావచ్చండి. ఇంకా సేలింగ్కి ఉంది. మొత్తం మీద ఎకరా 70 సెంట్ల వరకు మనకి ఇక్కడ సేలింగ్కి పెట్టారండి రైతులు. మనకి ఎకరా 20 సెంట్లు కావాలన్నా ఇస్తారు, లేదా ఎకరా 70 టోటల్ ఎకరా 70 కావాలన్నా ఇస్తారండి, 50 అదనంగా. అయితే సాయిల్ అయితే మనకి చాలా మంచి సాయిల్ అని మనం చెప్పుకోవచ్చు. కరెంట్ ఫెసిలిటీ కూడా మనకి అందుబాటులో ఉందండి. ఈ ఏరియాలో బోర్లు తీసినట్లయితే 100 అడుగుల్లో మనకి 2 ఇంచీలు వాటర్ అనేది ఖచ్చితంగా వస్తుందని చెప్తున్నారు. మీరు చూడవచ్చు. పవర్ అనేది పక్కనే సైట్కు ఆనుకునే పక్కనే ఉన్నది, మీరు వీడియోలో చూడవచ్చండి. ఓవరాల్గా సైట్ అయితే బాగానే ఉందండి. నాకైతే రికార్డు కూడా క్లియర్ రికార్డ్ అని లోకల్లో మనం ఎంక్వైరీ చేయగా క్లియర్ రికార్డ్ అని చెప్పడం జరిగింది. సిమెంట్ రోడ్కు ఆనుకొని ఉంటుందండి. ఎకరం 20 సెంట్లు, సెంటు ధర వచ్చి 22,000 చెప్తున్నారండి. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గొచ్చు, తగ్గకపోవచ్చు. బిట్ అయితే మాత్రం మీరు వీడియోలో క్లియర్గా చూస్తున్నారు. బౌండరీస్ అంతా కూడా మనకి తాటి చెట్లతో ఉంది.
మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్లో ప్రతిరోజు ఉదయం 6 గంటలకి ఒక కొత్త వీడియో అనేది వస్తుందండి. అందరూ తప్పక చూడవలసిందిగా కోరుకుంటున్నాను.